ఈ పరిస్థితి అట్లాంటిది భూమి. అంటే మనము త్రేతాయుగం, ద్వాపరయుగం అన్నీ దాటుతూ కలియుగంలోకి వచ్చాము. ఈ కలియుగం నుంచి మళ్ళీ మనము ద్వాపర యుగంలోకి వెళ్తున్నాం అనమాట. ఈ వెళ్ళే క్రమంలో అంత సత్యం మారిపోతుంది. అందుకే ఆ పత్రిజీ అటువంటి గురువు భూమి మీదకి మనకి పుట్టడం జరిగింది. ఇన్ని రోజులు మనకి ఎవ్వరు ఈ విషయం చెప్పలేరు. సింపుల్ అయిన విషయం, నీలో నువ్వు ప్రయాణం చెయ్యు, నీలోకి నువ్వు ప్రయాణం చెయ్యు. అదే శ్వాస మీద ధ్యాస పెట్టి కళ్ళు మూసుకొని సాధన చేసుకో, అంతే. ఎంత హాయిగా ఉంది. కళ్ళు రెండు మూయండి, ఏళ్ళలో వేలు పెట్టుకోండి, కాళ్ళు క్రాస్ చేసుకోండి, మీ ముక్కుల నుంచి వచ్చిపోయే గాలిని మాత్రమే గమనించండి. సహజంగా చెప్పారు ఎన్ని రోజులు, సహజంగా మన నాభి నుంచి వచ్చే గాలిని ఇట్లా వస్తుంటుంది, వెళ్తుంటుంది. అట్లా చేస్తూ చూస్తూ చూస్తుంటే మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటుంది. తగ్గి కొంచెం చిన్నగా అవుతుంటుంది అనమాట. చిన్నమై ఒక రోజు ఒక స్థితిలో ఆ శ్వాస కూడా మనం గమనించడం అనేది జరగదు. అప్పుడు ఏమవుతుంది, బ్రహ్మరంధ్రం అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు విశ్వశక్తి మనకు లోపలికి వచ్చి నాడి మండల శుద్ధి అవుతుంది. అలా అయినప్పుడు ఏమవుతుందంటే మన మనసు కూడా మెల్లమెల్లగా చంచలంగా ఉన్న మనసు మెల్లమెల్లగా నిశ్చలం అవుతుంది. నిశ్చలమైతే ఏమవుతుంది అంటే మనం ఏదైతే ఇన్ని రోజులు అబ్బా ఆరాటం, ఈ పనులు కాకపాయ్, ఆ పని కాకపాయ్, వాడు ఎటువాయ్ వీడు ఎటువాయ్, సరి అయిన సమయానికి మనకు పని కాలేదన్న ఆరాటం తగ్గుతుంది. చంచలమైతే ఏమవుతుంది, మన ఆరాటం.